ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. కేవలం ఆలోచనలు మరియు ప్రార్థనలు సమస్యలను పరిష్కరించవు, చర్యలు అవసరం. ఒక వ్యక్తి మండుతున్న భవనం ముందు నిలబడి ఆలోచనలు మరియు ప్రార్థనలు అని రాసిన బోర్డును పట్టుకుని ఉన్నాడు, కాని అగ్ని మంటలు ఆగకుండా కొనసాగుతున్నాయి. ఈ చిత్రం కేవలం భావాలను వ్యక్తం చేయడం కంటే నిజమైన చర్యలు తీసుకోవడం యొక్క ప్రాముఖ్యతను విమర్శిస్తుంది. ఈ సందర్భంలో నీవు నీ జీవితంలో సమస్యలను ఎలా ఎదుర్కొంటున్నావో, నీ చర్యలు ఎంత ప్రభావవంతంగా ఉన్నాయో ఆలోచించడానికి ఇది ఒక అవకాశం. నిజమైన చర్యలు తీసుకోవడం అనేది సమస్యలను పరిష్కరించడానికి మొదటి అడుగు. ఈ చిత్రంలో భవనం మండుతున్నప్పటికీ వ్యక్తి కేవలం ఆలోచనలు మరియు ప్రార్థనలు అనే బోర్డును పట్టుకుని నిలబడి ఉన్నాడు. ఇది సమస్యను పరిష్కరించడంలో ఎటువంటి సహాయం చేయదు. నీవు నీ జీవితంలో సమస్యలను ఎదుర్కొన్నప్పుడు కేవలం ఆలోచనలతో లేదా భావాలతో ఆగపోకుండా నిజమైన చర్యలు తీసుకోవాలి. నీవు నీ సమస్యలను పరిష్కరించడానికి చురుకుగా ముందుకు వెళ్లడం ద్వారా నీవు నీ జీవితంలో నిజమైన మార్పును తీసుకురాగలవు. బాధ్యత తీసుకోవడం అనేది మన విజయానికి కీలకం. ఈ చిత్రంలో మండుతున్న భవనం ముందు నిలబడిన వ్యక్తి ఎటువంటి బాధ్యత తీసుకోవడం లేదు, కేవలం భావాలను వ్యక్తం చేస్తున్నాడు. నీవు నీ జీవితంలో బాధ్యత తీసుకోవాలి. నీవు నీ సమాజంలో, నీ కుటుంబంలో లేదా నీ వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించడానికి నీవు బాధ్యతతో ముందుకు వెళ్ళాలి. బాధ్యత తీసుకోవడం ద్వారా నీవు నీ సమస్యలను అధిగమించగలవు మరియు నీ జీవితంలో సానుకూల మార్పును సృష్టించగలవు. చురుకైన సమస్య పరిష్కారం మన జీవితాన్ని మెరుగుపరుస్తుంది. ఈ చిత్రంలో భవనం మండుతున్నప్పుడు ఆలోచనలు మరియు ప్రార్థనలు అనే బోర్డు అగ్నిని ఆపలేదు, నిజమైన చర్యలు అవసరం. నీవు నీ జీవితంలో సమస్యలను చురుకుగా పరిష్కరించడానికి కృషి చేయాలి. నీవు నీ సమస్యలను విశ్లేషించడం, సరైన పరిష్కారాలను కనుగొనడం మరియు వాటిని అమలు చేయడం ద్వారా నీవు నీ జీవితాన్ని మరింత మెరుగ్గా చేసుకోగలవు. చురుకైన సమస్య పరిష్కారం నీకు నీ జీవితంలో నియంత్రణను, స్పష్టతను ఇస్తుంది. సమస్యలను ఎదుర్కోవడంలో చర్యలు మాటల కంటే శక్తివంతమైనవి. ఈ చిత్రంలో మండుతున్న భవనం ముందు ఆలోచనలు మరియు ప్రార్థనలు అనే మాటలు ఎటువంటి మార్పును తీసుకురాలేదు, కాని అగ్నిమాపక సిబ్బందిని పిలవడం లేదా నీటిని ఉపయోగించడం వంటి చర్యలు అగ్నిని ఆపగలవు. నీవు నీ జీవితంలో చర్యలకు విలువ ఇవ్వాలి. నీవు నీ సమస్యలను పరిష్కరించడానికి మాటలతో ఆగపోకుండా నిజమైన చర్యలు తీసుకోవడం ద్వారా నీవు నీ జీవితంలో నిజమైన ఫలితాలను సాధించగలవు. చర్యలు నీ సమస్యలను అధిగమించే శక్తిని ఇస్తాయి.
చివరగా, ఈ చిత్రం నీకు ఒక గొప్ప స్ఫూర్తిని ఇస్తుంది. కేవలం ఆలోచనలతో ఆగపోకు, నిజమైన చర్యలు తీసుకో, బాధ్యతతో, చురుకుగా సమస్యలను పరిష్కరించు. నీవు నీ జీవితంలో ఎదుర్కొనే సమస్యలను చర్యల ద్వారా ఎదుర్కోవడం, నీ బాధ్యతను తీసుకోవడం మరియు చురుకైన పరిష్కారాలను అమలు చేయడం ద్వారా నీవు నీ జీవితంలో నిజమైన మార్పును తీసుకురాగలవు. ఈ చిత్రం నీకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. చర్యలు మాటల కంటే శక్తివంతమైనవి మరియు నీవు నీ సమస్యలను అధిగమించడానికి చురుకైన చర్యలు తీసుకోవాలి. కాబట్టి నీ జీవితంలో బాధ్యత తీసుకో, చురుకుగా సమస్యలను పరిష్కరించు మరియు నీ చర్యల ద్వారా మార్పును సృష్టించు.